హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి అల్లం పులుసు. అల్లం పులుసు పాతకాలం పద్ధతిలో పెడుతున్నాను. అమ్మమ్మల కాలం నాటిది, నానమ్మ పెట్టేది, అమ్మ పెట్టేది. ఇప్పుడు ఇక్కడ నా దగ్గర ఉన్న పిన్ని కూడా పెట్టేది. ఇది చాలా బాగా పెడుతుంది పిన్ని అయితే. పిన్ని ఇప్పుడు దగ్గరుండి అన్నీ చెప్తుంది. నాకు వచ్చు, తను చెప్తుంది ఎలా చేయాలో చూపిస్తాను. ఎందుకంటే ఇది వింటర్లో చేసుకుంటే, ఒంట్లో ఉన్న జలుబు చేసినప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది. వింటర్లో చేసుకుని అది కలుపుకుని తింటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత మనకి రొంప, దగ్గు, జ్వరాలు వచ్చినప్పుడు ఈ పులుసు పెట్టుకు తింటే నోటికి కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఎలా చేయాలి, ఇది తిన్న తర్వాత సాయంత్రానికి కొంచెం వేడి చేసినట్టు అనిపిస్తుంది, మజ్జిగ తాగండి సరిపోతుంది. తర్వాత చూద్దాం రండి ఎలా చేయాలో. 3 పెద్ద ఉల్లిపాయలు తీసుకుని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత 3 స్పూన్లు కారం, 2 స్పూన్లు ఉప్పు, జీలకర్ర ఒక 3 స్పూన్లు, ఎల్లుల్లిపాయ పెద్ద ఎల్లుల్లిపాయ ఒక 3 స్పూన్లు ధనియాలు, ఒక 50 గ్రాములు అల్లం పడుతుంది, కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. 3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, 2 నిమ్మకాయలంతా. మీరు ఎంత పులుసు పెట్టుకుంటారో మీకు పులుపు తగ్గట్టుగా చేసుకోండి. మేమైతే 2 నిమ్మకాయలు తీసుకున్నాను. ఒక 50 గ్రాములు ఉంటుంది చింతపండు. అంతేనండి. ఇప్పుడు రెడీ చేసుకుందాం. ముందు ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం. చూడండి, ఇది జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి పేస్ట్, ఇది అల్లం పేస్ట్. తర్వాత నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను, చిన్న బెల్లం ముక్క కూడా తీసుకోవాలి ఇందులోకి. తర్వాత ఉల్లిపాయ ముద్ద ఎలా చేసుకోవాలి. తర్వాత చింతపండు నానబెట్టేసాం కదా, ఇది పిసుక్కోవాలి. అంతే, స్టార్ట్ చేద్దాం రండి. చూడండి, ఇప్పుడు నూనె వేసుకుందాం. అంతేనా? చెప్పు భవానీ టీచర్ గారు, చెప్పండి.
ముందు నూనె వేయాలి. ముందు నూనె వేయాలి.
భవానీ టీచర్ గారండి, మామిడి గంగా భవానీ అంటే ఈ తుమ్మలావ ఆర్యాపురం అంతా ఫేమస్ ఈ టీచర్ ఈవిడి.
నూనె కొంచెం నూనె ఎక్కువే పడద్ది.
ముందు నూనె వేసుకోవాలి.
కొంచెం వేయాలి.
కొంచెం నూనె ఎక్కువగానే పడుతుందంట, అవి కొంచెం వేయండమ్మా అంటుంది. నూనె ఎక్కువగా పడితేనే బాగుంటుంది ఇందులోకి.
చాలు.
తర్వాత నూనె వేడెక్కాక చూపిస్తాను.
ముందు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ.
ముందు ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేయాలంటండి టీచర్ గారికి. వేద్దాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుని, ముందు పచ్చిమిర్చి వేయాలంట టీచర్ గారు చెప్తున్నారు. తర్వాత ఉల్లిపాయ ముద్ద. రండి టీచర్ గారు, ఎలా వచ్చేయండి, ఇటే వచ్చేయండి.
చూస్తున్నానుగా,
నువ్వే తీయాలి, దా నువ్వు ఇలా కలుపుతూ ఉండు.
చూస్తున్నాను కదా.
ఏం తర్వాత దేని తర్వాత ఏది వేయాలో చెప్పు.
ఇందులో ఒక పసుపు సరే.
పసుపైనా
కొంచెం వేయి వేయి. తక్కువ.
ఒక అర స్పూను పసుపు వేసుకోండి.
కొంచెం ఉప్పు కూడా వేయి.
ఉప్పు కూడా వేసానా?
కొంచెం చాలు చాలు చాలు.
ఇప్పుడు ఒక స్పూన్ వేసుకుందాం, తర్వాత ఒక స్పూన్ వేసుకోవచ్చు.
మా అక్క వాళ్ళందరూ, మా భాను, మా ఓకే ఓకే.
ఉల్లిపాయ ముద్ద పచ్చివాసన ఉండకూడదు. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక తర్వాత అల్లం ముద్ద వేసుకోవాలి. ఇంకొంచెం వేగాలి, ఇంకొద్దిగా వేగాక చూపిస్తాను. ఇప్పుడు కొంచెం వేగింది కదా, అడుగట్టేస్తుంది. దగ్గరుండి ఇలా కలుపుకోండి. తర్వాత ఇప్పుడు ఏం వేయాలో చెప్పండి.
అల్లం
అల్లం వేసేయండి టీచర్ గారు. దీన్ని కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి, అంతేనా?
అంతే.
అంతే.
దీంతో పాటుగా అది కూడా వేసేసుకోవాలి.
అది కూడా వేసుకోవచ్చా?
ధనియాలు, జీలకర్ర,
ఓకే. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి ముద్ద అది కూడా వేసుకోవచ్చు.
జీలకర్ర, వెల్లుల్లి.
సిమ్లో పెట్టి ఇవ్వండి, లేకపోతే మాడెట్టేస్తుంది, అడుగట్టేస్తుంది. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఈ పచ్చివాసన పోయేదాకా ఇలా వేయించుకోండి. ఒక క్షణం మూత పెట్టేద్దాం.
సిమ్లోనే ఉంది.
చూడండి టీచర్ గారు, నూనె అది సరిపోయిందా? అడుగడుతుంది కూర.
చాలేదమ్మా, కొంచెం వెయ్యాలి నూనె.
కొంచెం నూనె అయినా ఓ కొద్దిగా గట్టిగా మాట్లాడండి టీచర్ గారు.
<laughs>
స్కూల్లో చెప్పేదాను కదా, అలా చెప్పు, ఏ పిల్లలు అని.
అయిపోయింది. నా మాట విన్నారంటే చాలు, స్కూల్ మొత్తం సైలెంట్ అయిపోయేవారు.
మళ్ళీ ఒక 2 స్పూన్లు వేసాను నూనె.
భవానీ మేడం గారు వస్తున్నారు, భవానీ మేడం గారు వస్తున్నారు.
బాగున్నాయి టీచర్ గారు.
హెడ్ మాస్టర్ అయ్యాక మేడం గారు అనేవారు.
మేడం అవును అవును, మిగతా టీచర్లు కూడా మేడమే అవుతావు కదా. చూడే ఇంకా ఏగల, కొద్దిగా అడుగడుతుంది.
ఇంకొంచెం ఆగాలి.
ఇలా దగ్గరుండి ఇలా ఇలా కలుపుకోండి.
అలా కలుపుతూ ఉండాలి.
అదే ఇలా అంటే కలుపుతూ ఉండండి. తర్వాత
కరివేపాకు కూడా ఇప్పుడే వేసాయి.
కరివేపాకు వేసానా? ఓకే, 2 రెమ్మల కరివేపాకు.
కాస్తంత ఉప్పు కారం వేసాక కలిపి కాసేపు ఉంచి అప్పుడు పులుసు.
ఓకే, ఇప్పుడు కారం వేసుకుందామా? కారం వేస్తున్నాను చూడండి, తగినంత వేసుకుందాం. తర్వాత పట్టాక మళ్ళీ వేసుకుందాం.
అది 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 అలాగే
2 స్పూన్లు వేసాను కొద్దిగా. ఇది కొత్తగా కారం, ఇది కొత్త కారం, మన పచ్చళ్ళకి తెప్పించిన కారం.
మిసమిసలు ఆడిపోతుంది అక్కడ.
3 రోజెస్ అంటున్నాను, 3 మ్యాంగో కారం ప్యాకెట్ ఇది.
ఏమైంది?
చాలా బాగుంటుంది పచ్చళ్ళకి, ఎప్పుడు మేము ఇదే వాడతాం. ఇంట్లో పచ్చికారం ఉంటుంది, మే నెల అయితే పచ్చికారం ఉంటుంది, తర్వాత పచ్చళ్ళకి ఇంక ఉండదు. ఇలాగ రెడీమేడ్గా తెచ్చేసుకుని కారం ప్యాకెట్ వాడతాం. కూరలకు మాత్రం కంపల్సరీ ఇంట్లో మేము ఆడించుకున్న కారమే వాడతాం.
ఉప్పు కూడా ఉప్పు కూడా వేయి, ఉప్పు కూడా వేసేసేయి.
మిగతా ఉప్పు కూడా వేసేద్దామా?
వేసేయి.
ఓకే.
వేసేసిన తర్వాత కాస్త వేగనిచ్చి పులుసేయి.
కొంచెం ఏగనివ్వాలా? అయితే మూత పెట్టేద్దాం.
ఇప్పుడు మూత తీసి చూద్దాం. అయిపోయిందండి. మళ్ళీ అడుగట్టేస్తుంది కదా ఇది. ఇప్పుడు పులుపు వేసేసుకుందాం. నేను వేసేనా పులుపు?
వేసేయి.
చింతపండు పులుసు వేసేస్తున్నాను.
అడుగునే పైకి.
మీరు వేసుకున్న ఉల్లిపాయ ముద్దకి అల్లం ముద్దకి సరిపడగా వేసుకోండి చింతపండు పులుసు.
అది
మాకైతే ఈ కొంచానికి ఆ కొంచెం సరిపోద్ది. ఇది అల్లం పులుసు. ఇలా తింటే ఇది ఇలా బయట ఉంచేస్తే వారం రోజులు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజులు ఉంటుంది ఈ పులుసు. చాలా బాగుంటుంది తినడానికి. అల్లం ఫ్లేవర్ తోటి చేపల పులుసు తాతలా ఉంటుంది. చేపల పులుసు తాతలా ఉంటుంది అనమాట.
తాత
ఇంక చెప్పాలంటే ఇంక నాకు తెలీదు. అన్నంలో కలుపు తింటే అద్భుత
అద్భుత అద్భుతో అద్భుత.
అద్భుత. అగో టీచర్ గారు చెప్తున్నారు అద్భుత అంట. కొద్దిసేపు మూత పెడదాం. చూడండి, ఇప్పుడే చూసుకోవాలి కారం, ఉప్పు, బెల్లం కూడా వేయాలి. చూడు
కారం ఉప్పు పడద్దు.
ఇంకా కారం ఉప్పు కూడా పడద్దా?
వేసేయమ్మ, ఆ ముక్క వేసేయి.
ఈ కారం వేసేనా?
వేసేసి ఆ బెల్లం ముక్క కూడా వేసేయి.
ఈ బెల్లం వేసేయాలి, చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి.
వేసే వేసే వేసే.
వేసేనా? ఓకే.
ఆ ఉప్పు ఉన్నట్టుంది అందులో, అది కూడా వేసేయి.
ఇంకా ఉప్పు లేదు, వేసాను, ఇందాక వేసాను, అయిపోయింది. కొంచెం ఉప్పు పడద్దా?
పడద్ది.
ఓకే, ఉప్పు వేస్తానండి.
తులసి అంతా అయ్యాక నూనె పైకి వస్తుంది చూడు.
నూనె వస్తుంది, ఇంకా మరగాలి కదా పులుసు అంతాను. చాలా ఇంకొంచెం అయినా ఓకే.
వేయమ్మ ఇంకొంచెం వేయి. చాలు చాలు.
సరే, మూత పెట్టేస్తే మరబెడితే కొంచెం మరిగిపోవాలి బాగాను. ఆయిల్ పైకి తేలిపోవాలి అంతే కదా?
కొంచెం ఆయిల్ పైకి తేలాలి, కొంచెం సిమ్లో పెట్టు, అడుక్కు కొట్టేస్తుంది ఆయిల్ తప్ప.
ఓకే, సిమ్లో పెట్టాను. ఓకే, కలుపు.
భారతమ్మ పులుసు అయిపోయిందమ్మా.
పిన్ని అయిపోయిందా? దగ్గరికి వచ్చిందా?
ఎక్సలెంట్, దగ్గరికి వచ్చేసింది. చక్కగా టేస్ట్ చూసాను, ఎక్సలెంట్.
టేస్ట్ చూసావు కదా ఎలా ఉంది? ఎక్సలెంట్ అంట టీచర్ గారు చెప్పారు, ఎక్సలెంట్గా వచ్చిందంట పులుసు. ఇలాగే పెట్టుకోండి, చాలా మంచిది.
ఇలా పెట్టుకోండి.
ఈ రొంప దగ్గు జ్వరాలు వచ్చినప్పుడు ఈ పులుసు ఇలా పెట్టుకు తింటే సూపర్గా ఉంటుంది.
అది
నోటికి పుల్ల పుల్లగా తీతీగా తగిలి చాలా బాగుంటుంది. ఇంకా దింపేయమంటావా, కట్టేయమంటావా?
ఇంకంటే కట్టేసేసే
కట్టేస్తే ఇది చక్కగా అయ్యి ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా.
పైకి తేరుద్ది.
ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి, ఇవన్నీ ఏగాలి కదా, అందుకని ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం.
కొత్తిమీర.
ఓకే, అంతేనండి, అల్లం పులుసు అయితే రెడీ అయిపోయింది. దీన్ని బౌల్లో తీసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి పులుసు బౌల్లో తీసుకుందాం.
చూడండి, అల్లం పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి. అన్నంలో కలుపుకొని వేడివేడి అన్నంలో వేడివేడిగా ఈ అల్లం పులుసు కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా తీతీగా. ఇది చేపల పులుసు కూడా ఎందుకు పనిచేయదు దీని ముందు. చాలా ఎక్సలెంట్గా వచ్చింది.